Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగాలకైతే కనుక నోటిఫికేషన్ వచ్చిందండి. అవి ఎక్కడెక్కడ ఓపెన్ అయ్యి ఏంటో చూద్దాం. ఈ అంగన్వాడీ ఉద్యోగాలతో పాటు ఇంకొన్ని Out Sourcing ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఫస్ట్ Out Sourcing ఉద్యోగాల గురించి మనం తెలుసుకుందామండి.
దీని తర్వాత మనకి
అంగన్వాడీ ఉద్యోగాలు ఎక్కడ ఓపెన్ అయ్యాయి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎక్కడ మనం అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ వీటన్నిటి గురించి తెలుసుకుందాం. మొదటగా అయితే కనుక జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం విశాఖపట్నం మాట అండి. వారి అంటే Out Sourcing jobs మాట ఇవి. ఇవైతే కనుక 6 పోస్టుల గురించి ఓపెన్ అయిందండి. ఇదేంటంటే శానిటరీ అటెండర్ కమ్ వాచ్మెన్ కోసం అండి, Out Sourcing మాట. అలాగే ఆఫీస్ సబార్డినేటర్ కూడా, స్వీపర్ కూడా. ఇవి ఎలాగుంటాయంటే 6 అని ఇస్తారన్నమాట. మళ్ళీ వేకెన్సీస్ని బట్టి అవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. దీనికైతే కనుక ఓసీలో 1, పిహెచ్ కోటాలో 1, బీసీబీలో ఉమెన్కి 1, అలాగే ఎస్సీలో ఉమెన్కి 2, ఎస్సీలో ఉమెన్ ఎస్సీ 1 మాట అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే కనుక 10th class ఉంటే సరిపోతుందండి. అలాగే 42 సంవత్సరాల వరకు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక మీరు 45 సంవత్సరాలు, 47 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికైతే కనుక ఏప్రిల్ 7వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు నేను చెప్పిన అడ్రస్కి ఇది మీరు ఈ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ అప్లికేషన్తో పాటు మీ Aadhaar card, ration card, caste, income, అలాగే 10th class ఇవన్నీ కూడా కలిపి ఇవ్వాలన్నమాట అండి. ఫొటోస్, సెల్ఫ్ అటెస్టేషన్ ప్రతి దాని మీద కూడా జిరాక్స్ మీద మీ సంతకం పెట్టి ఉండాలన్నమాట అండి. ఇది మాట అండి. ఇదైతే కనుక visakhapatnam.nic.inలోని దీని అప్లికేషన్ అయితే ఉంటుంది. నేను దాన్ని డిస్క్రిప్షన్లో పెడతానమాట అండి. ఇది వాళ్ళు ఇచ్చిన అడ్రస్లో పెట్టాలి. ఇదైతే కనుక మనకి అడ్రస్, మనము ఈ అప్లికేషన్ ఒకటి కాదని మొత్తం 4 అప్లికేషన్ తీసుకోవాలన్నమాట. ఇదైతే కనుక మెయిన్ అప్లికేషను. పోస్ట్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ పెట్టండి అక్కడ నేను చెప్పిన పోస్ట్లో. అలాగే అప్లికేషన్ నెంబర్ అంటే మీకు ఉన్నది ఆఫీస్ వాళ్ళు చేస్తారు. అలాగే మీ పేరు క్యాపిటల్ లెటర్స్లో ఫుల్గా నీట్గా రాయండి. జెండర్ రాయండి, మేలా ఫీమేలా, ఫాదర్ నేమ్ రాయండి, డేట్ ఆఫ్ బర్త్ రాయండి. సోషల్ స్టేటస్ అంటే ఓసీ, ఈడబ్ల్యూఎస్ఐ, ఎస్సీ ఎస్టీఆ, బీసీఆ, బీసీ అంటే ఏబీసీడీ అలా, బీసీబీ, బీసీసీ, బీసీడీ అలా రాయాలన్నమాట అండి. వెదర్ క్లైమింగ్ సర్వీస్ అంటే మీరు ఎక్కడైనా కాంట్రాక్ట్గా Out Sourcing ఇదివరకు ఎక్కడైనా పనిచేస్తే ఎస్ అని పెట్టండి. అలాగే పిహెచ్ కోటా ఉంటే కనుక ఎస్ అని పెట్టండి. అది ఏంటన్నది సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఈడబ్ల్యూ సర్టిఫికేట్ నెంబర్ రాయండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని రాయండి. అలాగే మీరు మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి. అలాగే మీరు address for the correspondence communication అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్కి ఇవ్వండి, ఆ అడ్రస్ కూడా. మీ క్వాలిఫికేషన్, అలాగే ఎన్ని మార్క్స్కి ఎంత వచ్చాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, అలాగే మీరు
ఎక్కడైనా వర్క్ చేస్తే కనుక ఆ వర్క్ డీటెయిల్స్ కూడా మన సర్వీస్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. దాంతోపాటు మీరు 4th class నుంచి 10th class వరకు ఎక్కడెక్కడ చదివారు, ఏ క్లాస్ ఎక్కడ చదివారు, ఏ స్కూల్లో చదివారు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, ఏ డిస్టిక్లో చదివారు, ఆ డీటెయిల్స్ కూడా డీటెయిల్గా మనం ఇవ్వాలన్నమాట అండి. ఇదంతా కూడా విశాఖపట్నంలోని వాళ్ళందరికీ కూడా ఇదన్నమాట. దీని తర్వాత మనకి ఓపెన్ అయ్యేది ఏంటంటే అంగన్వాడీ పోస్టులు అన్నమాట అండి. ఈ అంగన్వాడీ పోస్టులు అయితే కనుక మీకు
ఈ అంగన్వాడీ ఉద్యోగాలకి మనకైతే కనుక స్థానిక మహిళా అభ్యర్థులే ఉండాలి. ఇది మహిళలకు కనుకండి. 10th pass అయితే సరిపోతుందన్నమాట.
అలాగే జూలై 1, 2024 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట అండి. ఇదైతే అంగన్వాడీ ఉద్యోగాలకి అర్హత అన్నమాట అండి. ఈ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఖాళీల వారీగా ఓపెన్ చేస్తున్నారు. ఒకేసారి ఓపెన్ చేయడానికి ఖాళీలు అవ్వట్లేదు అన్నమాట అండి. ఎక్కడ ఖాళీ అయితే అక్కడ ఓపెన్ చేస్తున్నారు అనమాట. అంగన్వాడీ పోస్టులకు ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే చెప్పాను కదండి, 21 నుంచి 30 సంవత్సరాలు. ఎంపిక ప్రక్రియలో ఇంటర్వ్యూ ఉంటుందా అంటే కనుక అధికారిక సమాచారం ప్రకారం 10వ తరగతి మార్కుల ఆధారంగా ఎంపిక చేసే అవకాశం ఉంటుందన్నమాట అండి. దరఖాస్తు ఫారము ఐసిడిఎస్ కార్యాలయంలో లభిస్తుందన్నమాట. మీకు ప్రతి జిల్లాలోని కూడా ఐసిడిఎస్ కార్యాలయం ఉంటుందండి. అక్కడే అప్లికేషన్ ఇస్తారు. మీరు సబ్మిషన్ కూడా అక్కడే చేయాల్సి ఉంటుంది. 10th class ఉంటే సరిపోతుందన్నమాట. దీనికి 10వ తరగతి 10th class certificate, Aadhaar card, స్థానిక నివాస ధృవీకరణ అంటే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి ఏదో ఒకటి అంటే అడ్రస్ ప్రూఫ్ మాట. దాంతోపాటు క్యాస్ట్, ఇన్కమ్, రేషన్ కార్డు ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలి, లేటెస్ట్ మాట అండి. అలాగే అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఏప్రిల్ 17వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు ఐసిడిఎస్ ప్రాజెక్టు నందు దరఖాస్తు చేసుకోవాలన్నమాట అండి.
ఇంకా మీకు
అయితే ఇది ఏప్రిల్ 3వ తారీఖు నుంచి ఏప్రిల్ 17వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు కూడా మనకి ఏ జిల్లాలో అయితే ఓపెన్ అయిందో ఆ జిల్లాలోని ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని ఇవన్నీ నింపి వీటిని సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకొని అప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇదైతే కనుక నేను మొదట చెప్పింది Out Sourcing అయితే కనుక విశాఖపట్నంలో అనమాట అండి. ఈ అంగన్వాడీ ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే కనుక చింతలపూడిలోనైతే కనుక మొత్తం మినీ అంగన్వాడీకి ఏమో ఒకటి, అంగన్వాడీకి ఒకటి, అంగన్వాడీ ఆయాకి. బుట్టాయిగూడెంలో అంగన్వాడీ టీచర్లకు 2 ఉన్నాయి, ఆయాకి అయితే కనుక 3 ఉన్నాయి.
ఉడుగూరులోనైతే.
ఉడుగూరులోనైతే కనుక అంగన్వాడీ ఆయాకి 3 ఉన్నాయండి. జంగారెడ్డిగూడెంలో అయితే కనుక మినీ అంగన్వాడీ టీచర్కి 1, అంగన్వాడీ ఆయాకి 1 అన్నమాట. నూజివీడులోనైతే కనుక అంగన్వాడీ ఆయాకి 1, కైకలూరులో అయితే కనుక అంగన్వాడీ ఆయాలకైతే కనుక 7 పోస్టులు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్కి అయితే 1 ఉందండి. దీంతోపాటు అల్లూరి సీతారామరాజు ఆ డిస్టిక్లో కూడా ఉన్నాయన్నమాట అండి. మీరు అంగన్వాడీ అంటే ఈ అప్లికేషన్ తీసుకోవాలంటే కనుక ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్తే కనుక తెలుస్తుంది. అలాగే కొన్ని జిల్లాల్లోని ఈ నోటిఫికేషన్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయేమో చూసుకోవచ్చు అన్నమాట అండి, అడగొచ్చు అన్నమాట, మీరు కనుక్కోవచ్చు అన్నమాట. అలాగే ఇది అంగన్వాడీ అప్లికేషన్ అన్నమాట. అంగన్వాడీ హెల్పర్కి, మినీ అంగన్వాడీ కార్యకర్తకి ముగ్గురికి కూడా ఇదే అప్లికేషన్, కామన్ అప్లికేషన్ అన్నమాట అండి. ఈ అప్లికేషన్ అయితే కనుక మీకు ఐసిడిఎస్ ఆఫీస్లో ఉంటుంది. దేనికైతే మీరు ఏ అంగన్వాడీ కేంద్రానికి అయితే చేస్తుందో దాని పేరు రాయండి, పోస్ట్ పేరు రాయండి, అభ్యర్థి పేరు అంటే మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ భర్త పేరు కూడా రాయండి, చిరునామా మీరు ఎక్కడ ఉంటున్నారో ఏంటో దాని గ్రామము, మండలము, వీధి పేరు, పంచాయతీ పిన్ కోడ్, అలాగే ఫోన్ నెంబరు, అలాగే ల్యాండ్లైన్ ఉంటే ల్యాండ్లైన్, మొబైల్ నెంబర్ కూడా ఇవ్వండి. విద్యా అర్హత అంటే మీరు 10th class, ఇంకా అంతకన్నా ఎక్కువ చదివినా ఇచ్చుకోవచ్చు అన్నమాట. పుట్టిన తేదీ, నెల, సంవత్సరం అన్నమాట అండి. అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్, నివాసం ఎక్కడ ఉంటున్నారు మీరు, అలాగే అంటే లోకలా నాన్ లోకలా ఏంటి, కులము, మీ దగ్గర ఉన్న మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని అయితే కనుక అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. మీ క్యాస్ట్ పేరు రాసి మీ క్యాస్ట్ పేరుతో పాటు మీ క్యాస్ట్ నెంబర్ కూడా రాయండి. ఆదాయం సంవత్సరానికి ఎంత వస్తుందో రాసి ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ బ్రాకెట్లో నెంబర్ కూడా వేయండి. మీకు ఎక్కడైనా అనుభవం ఉందా అంటే కనుక ఎక్కడైనా మీరు చేసి ఉన్నారా, అనుభవం ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. వితంతువ అంటే భర్త చనిపోయిన వాళ్ళైతే కనుక, వితంతువు అయితే కనుక వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి భర్తది. అలాగే వితంతుపై మైనర్ పిల్లలు అంటే వితంతు అయ్యుండి కూడా భర్త చనిపోయి మైనర్ అంటే కనుక చిన్నపిల్లలు అయి ఉన్న వాళ్ళైతే కనుక ఎస్ఆర్ నో అని పెట్టండి. అలాగే దానికి కావాల్సిన సర్టిఫికేట్ కూడా ఇవ్వాలన్నమాట. అనాథ అయ్యి క్రైషి మరియు అంటే అనాథ అయ్యి ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ వాటిలో ఎక్కడైనా ఉంటున్నట్లయితే కనుక ఎస్ఆర్ నో అని అక్కడ పెట్టండి. వికలాంగులై ఉన్నారంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ అంటే దివ్యాంగుల, మీరు సదరం సర్టిఫికేట్ నెంబర్ కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇవన్నీ కూడా తప్పులు లేకుండా డీటెయిల్గా నింపండి. వాళ్ళు 1, 2 పోస్ట్ అంటారు, కానీ మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కువ అప్లికేషన్స్ వెళ్తే పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట అండి. సో అందుకే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇక్కడ అభ్యర్థి సంతకం, ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి సంతకాన్ని అక్కడ పెట్టి ఈ అప్లికేషన్తో పాటు మీ Aadhaar card, ration card, caste, income, passport size photo, 10th class కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అదే మీరు ఆయాకైతే కనుక బిలో 10th అంటే 8th class వరకు సరిపోతుంది కనుక మీ దగ్గర సర్టిఫికేట్ లేకపోతే ఆ స్కూల్ స్టడీ కానీ టీసీ కానీ ఏదో ఒకటి ఇవ్వండి. అలాగే మీరు మీ దగ్గరున్న స్టడీ సర్టిఫికేట్ కూడా అడుగుతారన్నమాట అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగాల కోసం. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే కనుక చాలామంది మాకు రాలేదా మా జిల్లాలో అంటే వస్తే కనుక నేను 100% చెప్తానండి. ఒకే పోస్ట్ ఉండి ఒకే జిల్లాలోని ఒకే ఏరియాలో ఉంటే కనుక చెప్పలేము కానీ వీడియో రూపంలో. అందుకే మీకు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి మీ ఐసీడీఎస్ ఆఫీస్కి వెళ్ళి వేకెన్సీ ఉందా అని అడగండి. అడిగితే వాళ్ళే చెప్పేస్తారన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.